కాంగ్రెస్ నేత రాహుల్ గాంధీ ప్రధాని మోదీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఇటీవల ప్రధాని ప్రసంగాలను గమనిస్తే ఆయన భయపడ్డట్టు కనిపిస్తోందని, రాబోయే రోజుల్లో మోదీ స్టేజీపైనే కన్నీళ్లు కూడా పెడతారేమోనని రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. కర్ణాటకలోని విజయపుర ఎన్నికల ప్రచార ర్యాలీలో రాహుల్ గాంధీ మాట్లాడుతూ, బీజేపీ మళ్లీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని ధ్వంసం చేస్తుందని అన్నారు. చాలామంది బీజేపీ నాయకులు రాజ్యాంగాన్ని రద్దు చేయడం లేదా దానిని మార్చడం లేదా దాని స్థానంలో కొత్తది తీసుకురావడం గురించి మాట్లాడుతున్నారు. మిగతా వారు నేటి సమస్యలకు రాజ్యాంగ నిబంధనలే కారణమని చెప్పడానికి ప్రయత్నించారు. బీజేపీ మళ్ళీ అధికారంలోకి వస్తే మనకు తెలిసిన రాజ్యాంగాన్ని అంతం చేస్తుందని దీన్ని బట్టి స్పష్టంగా తెలుస్తోంది. వారికి ఓటు వేయకుండా ఉంటే మనం ఈ విపత్తును ఆపగలమని రాహుల్ గాంధీ అన్నారు. ఈ దేశ ప్రజలకు ఒక ఛాయిస్ ఉంది. ఒకవైపు బీజేపీ రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటున్న మోడీ, మరోవైపు రాజ్యాంగాన్ని పరిరక్షిస్తామని ప్రమాణం చేసిన కాంగ్రెస్ పార్టీ. ఇండియా కూటమి ఈ పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని పరిరక్షించే వారికి మద్దతు ఇవ్వాలని రాహుల్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.